T T D ఆపద మొక్కులవాడు శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ ప్రాశస్త్యాన్ని, పవిత్రతను కాపాడటంలో ఘోరంగా విఫలమైనారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే సోనియా గాంధీ గారండి, సోనియా గాంధీ గారి కంటే గొప్ప మీరు. ఆమె నేను క్రిస్టియానిటీ ప్రాక్టీస్ చేస్తున్నాను, నేను సంతకం పెట్టి నేను ఈరోజు స్వామివారిని దర్శించుకుంటాను. She signed in the certificate. Abdul Kalam గారండి, ఆయన్ని మీరు వెళ్ళొచ్చండి అన్నారు. నేను వెళ్ళను, నేను అన్యమతం నాది. స్వామివారికి సంతకం పెట్టి వారి పట్ల విశ్వాసాన్ని ప్రకటించిన తర్వాత వెళ్తాను నేను. మరి ఇప్పుడు వెళ్తారు, ఎట్లా వెళ్తారు మీరు? వెళ్ళొచ్చా సార్?
జగన్ కూడా అదే పాటిస్తున్నాడు.
Uh, I wanted to share this with the church because there is no God like our God. I've met with God many times in the same hall, Pearl City Church. I've come here and I've experienced God on many Sundays here.
ఏ బాబు నువ్వు ఎందుకు వెళ్తున్నావా తిరుమల అని అడిగితే, అయ్యా స్వామివారు అంటే నాకు ఇష్టం, స్వామివారి పట్ల నాకు ఎనలేని భక్తి ప్రపత్తులు ఉన్నాయి, అందుకే వారిని దర్శించుకొని వారి ప్రేమను పొందటానికి వచ్చాను, వారి ఆశీస్సుల కోసం వచ్చారని చెప్తారు. Did he said any time? Bhumana Karunakar Reddy ఎవరు సార్? ఆయనకి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి ఏమిటి సార్ సంబంధం? ఆయన నేను నాస్తికుడిని చెబుతారు. ఆయన ఇంట్లో వాళ్ళందరూ క్రైస్తత్వాన్ని ప్రాక్టీస్ చేస్తారు. He has celebrated his daughter's marriage in a Christian faith. క్రైస్తవ మత ఆచారం ప్రకారం కూతురు పెళ్లి చేసే ఇది చేసినారు ఆయన. టువర్డ్స్ లార్డ్ శ్రీ వెంకటేశ్వర ఎందుకు చెయ్యరు మీరు అంటున్నాను. ఎందుకు స్వామివారి ఆలయంలో ఉన్న ఆచారాల్ని ధిక్కరిస్తున్నారు? ఏమిటా యాటిట్యూడ్, ఏమిటంత పొగరు అంటున్నాను నేను. మీరు వెళ్తారని మొండిగా పట్టుబడితే ఒక సర్టిఫికేట్ స్వామివారి పట్ల విశ్వాసాన్ని ప్రకటిస్తూ సర్టిఫికేట్ ఇవ్వండి, వెళ్ళండి అని చెప్పి నేను కోరుతున్నా. పరమతస్థులు స్వామివారిని దర్శించుకోటప్పుడు స్వామివారి పట్ల విశ్వాసాన్ని వ్యక్తం చేసి సంతకం పెట్టి దేవాలయానికి, ఇది చట్టం. వర్లరామయ్య అంటున్న మాట, నారా చంద్రబాబు నాయుడు గారు అంటున్న మాట కాదు ఇది.
జగన్మోహన్ రెడ్డి గారు హైందవుడా క్రైస్తవుడా అనేది ఒక పెద్ద వాదన వినపడుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నేను హైందవుణ్ణి అని చెప్పలేదు, నేను హైందవుణ్ణి కాదు అని కూడా ఆటే చెప్పలేదు. ఎందుకంటే ఒకటి కానీ మీ పాదం పెడితే అక్కడ అపవిత్రం అయిపోతుంది. ఇన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్న మీరు స్వామివారి దేవాలయానికి వెళ్తే అపవిత్రం అయిపోతుంది. కూడా సిగ్గు తెచ్చుకొని దొంగకు తేలు కుట్టినట్లుగా మెదలకుండా ఉండవలసింది పోయి ఇంకా కుప్పిగంతుల రేపు ఎల్లుండో ఆయన ఏదో తిరుమలకు వెళ్తారట, ఏదో సంప్రోక్షణ జరుగుతూ ఉంది, ఇంకా ఒకటి రెండు రోజులు సంప్రోక్షణ జరిగే కార్యక్రమం ఉంది, మరలా మీరెందుకు తిరుమలకి వెళ్ళి అపవిత్రం చేస్తారు అనకూడదు. కానీ మీ పాదం పెడితే అక్కడ అపవిత్రం అయిపోతుంది. ఇన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్న మీరు స్వామివారి దేవాలయానికి వెళ్తే అపవిత్రం అయిపోతుంది. ఎందుకు అపవిత్రం అవుతుందంటే మనం విశ్లేషించుకోవాలి. స్వామివారి పట్ల అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరెప్పుడూ కూడా భక్తి భావాన్ని ప్రదర్శించలేదు. ఆయన పట్ల విశ్వాసాన్ని ప్రదర్శించినట్లుగా ఎక్కడా దాఖలాలు లేవు. స్వామివారిని దర్శించుకోవాలంటే you have to show faith on him. ఆయన మీద నమ్మకాన్ని, ఆయన మీద విశ్వాసాన్ని వ్యక్తం చేయాలి. ఏ బాబు నువ్వు ఎందుకు వెళ్తున్నావా తిరుమల అని అడిగితే, అయ్యా స్వామివారు అంటే నాకు ఇష్టం, స్వామివారి పట్ల నాకు ఎనలేని భక్తి ప్రపత్తులు ఉన్నాయి, అందుకే వారిని దర్శించుకొని వారి ప్రేమను పొందటానికి వచ్చాను, వారి ఆశీస్సుల కోసం వచ్చారని చెప్తారు. Did he said ever any time? ఆయన ఎప్పుడైనా చెప్పారు ఎక్కడైనా? పైగా ఫోన్ పైగా జగన్మోహన్ రెడ్డి గారు హైందవుడా క్రైస్తవుడా అనేది ఒక పెద్ద వాదన వినపడుతూ ఉంది. దానికి కూడా జగ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఒక క్లారిటీ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు నేను హైందవుణ్ణి అని చెప్పలేదు, నేను హైందవుణ్ణి కాదు అని కూడా ఆటే చెప్పలేదు. ఎందుకంటే ఒక చిన్న నేను నేను దీన్ని రాజకీయం చేయాలని ఉద్దేశం కాదు బ్రదర్స్. జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి ప్రజలకు తెలియచేయాలనేది నా ఉద్దేశం. దీన్ని రాజకీయం చేసి మేము రాజకీయ లబ్ధి పొందాం, మాకు రాజకీయ లబ్ధి పొందాల్సిన అవసరం ఇప్పుడు లేదు. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలతో ఉన్నాం, మాకు ఎదురు లేదు, మాకు ఇంకా రాజకీయ లబ్ధి అక్కర్లే. మళ్ళా ఎన్నికలు వచ్చినప్పటికీ చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కూటమి బ్రహ్మాండంగా ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తుంది. రాబోయే రోజుల్లో కూడా మావే, మా రోజులే. రాజకీయం చేయాల్సిన అవసరం మాకు లేదు. దయచేసి ఒక్కసారి వినాలి.
రెడ్డి రెడ్డిగా జగన్ రెడ్లు కాదు వాళ్ళు. నేను మొదటి నుంచి చెప్తున్నా, రెడ్లు కాదు రా నాయన, నమ్మకండి రా నాయన, ఇంకా తోక తగిలించుకొని తిరుగుతున్నారు, చెప్తానే ఉన్నా మొదటి నుంచి నేను.
సార్ మైకులు పెట్టండి.
Rajasekhara Reddy గారు కూడా క్రిస్టియనే కదా, రాజశేఖర రెడ్డి గారు
అది మైకులు ఇక్కడ పెట్టండి. ఫోన్ ఫోన్ మైకులు.
అది మైక్ దగ్గర.
క్రిస్టియనే కదా, జగన్ కూడా అదే పాటిస్తున్నాడు.
అక్కడ పెట్టండి.
Uh, I wanted to share this with the church because there is no God like our God. I've met with God many times in the same hall, Pearl City Church. I've come here and I've experienced God on many Sundays here.
అసలు మీరు రెడ్లే కాదయ్యా అని ఆయన ముత్తుకున్నాడు. మీ అందరికీ అర్థమై ఉంటుంది. మైక్ లేదు, నేను ఇది కూడా ల్యాప్టాప్ కూడా లేదు, పెద్ద చూసినాను. విజయమ్మ గారు, దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శ్రీమతి, ఈ జగన్మోహన్ రెడ్డి గారు తల్లి గారు, వారేం చెప్పారు? రాజశేఖర రెడ్డి గారు క్రైస్తవులు, క్రైస్తత్వాన్ని పాటిస్తారు, మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే క్రైస్తత్వాన్ని పాటిస్తారు, నా బిడ్డ కూడా. దానికి మించి శ్రీమతి
భారత్ విజయం విజయం.
వైఫ్ భారతి గారు, వైఎస్ భారతి గారు లాస్ట్లో ఇంగ్లీష్లో మాట్లాడినారు, చర్చిలో మాట్లాడినారు.
భారత్ భారత్.
I use to say that our God is supreme God, nobody is equal to this God అన్నట్లుగా ఆమె మాట్లాడినారు. నేను ఏదో కంపేర్ చేద్దామని, ఏదో ఆ వారు గొప్ప వీరు గొప్ప అని చెప్పాలనేది కూడా నా ఉద్దేశం కాదు, దయచేసి అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి అతని వ్యవహార శైలి, అతని వ్యవహార శైలి, మానసిక స్థితి, అధికారం పోయిన తర్వాత ఏ రకంగా వ్యవహరిస్తున్నాడు మనిషి, ఈజీ ఆల్ రైట్ అని చెప్పాలనేది నా ఉద్దేశం తప్పితే ఇవన్నీ వ్యక్తం చేయటం కూడా నాకు ఉద్దేశం కాదు. మీ అందరూ చూస్తూనే ఉంటారు. I never go to such things. Bharati గారు క్లియర్గా చెప్పారు, we are practising Christianity అని. ఆమె కూడా ఎప్పుడు కూడా దేవాలయాలకు ఎప్పుడు రాలేదు, భర్తతో పాటు కూడా వచ్చిన దాఖలాలు లేవు, పాప ఆమె చెప్పలేదు. విజయమ్మ గారు చాలా క్లియర్గా చెప్పారు, వారు ఎప్పుడూ బైబిల్ పట్టుకొని ఉంటారు, బైబిల్తో పాటే తిరుగుతూ ఉంటారు, మనందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆ బైబిల్ తిరిగే ఆమె అధికారంలోకి వచ్చిందని కూడా చాలామంది చెప్తూ ఉండేవాళ్ళు. పైన రాజశేఖర బైరెడ్డి గారు అది నేను పోవట్లేదు, ఆ కులము వ్యవహారంలోకి పోవట్లేదు. నేను ఈ వ్యవహారంలో ఈ వ్యవహారంలో మీరు వెళ్తున్నారు కనుక వెళ్ళటానికి నేను అభ్యంతరం చెప్పటం లేదండి. ఈ పరిస్థితుల్లో మీరు వెళ్తే అపవిత్రం కాదా? ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్నారు భక్తులందరూ కూడా, బ్రహ్మాండంగా వస్తున్నారు జనం, గతంలో కంటే ఎక్కువ వస్తున్నారు స్వామివారికి. ప్రపంచవ్యాప్తంగా స్వామివారికి భక్తులు ఉన్నారు. గతంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీటీడీని వాటికన్ సిటీ, రోమ్లో ఉన్న క్రైస్తవ పెద్ద సంస్థ వాటికన్ సిటీ లాగా చేయాలని చెప్పి ఒక స్వయం ప్రతితో వెలుగొందేటట్లుగా చేయాలని ఆనాడు పాపం ఎన్టీ రామారావు గారు చాలా కష్టపడ్డారు, కృషి చేశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా దీని పవిత్రతని కాపాడుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు పవిత్రతను కాపాడటంలో ఘోరంగా విఫలమైనారు. I can say boldly.
టీటీడీ ఆపద మొక్కులవాడు శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ ప్రాశస్త్యాన్ని, పవిత్రతను కాపాడటంలో ఘోరంగా విఫలమైనారు జగన్మోహన్ రెడ్డి గారు అని మాత్రం నేను చెప్పగలను. Not only this adulteration in the prasadam, స్వామివారి ప్రసాదంలో అడల్ట్రేషన్ గురించే కాదు. ఊరి ధర్మారెడ్డి ఎవరండి? ధర్మారెడ్డి ఏమిటంటే అతనికి హక్కు, ఈవోగా పనిచేసే హక్కు ఉంది అతనికి. ఎన్ని ఘోరాలు, ఎన్ని నేరాలండి వీళ్ళ ఐదు సంవత్సరాల్లో. ఆ తిరుమల ఈ వైసీపీ నాయకుల అడ్డా, వైసీపీ పార్టీలో ఉంటూ అసాంఘిక శక్తులుగా వెలుగొందుతున్న వాళ్ళకి పెద్ద అడ్డాగా మారింది ఇది. చెప్పమనండి ధైర్యంగా. భూమన కరుణాకర్ రెడ్డి ఎవరు సార్? ఆయనకి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి ఏమిటి సార్ సంబంధం? ఆయన నాస్తికుడిని చెబుతారు. ఆయన ఇంట్లో వాళ్ళందరూ క్రైస్తత్వాన్ని ప్రాక్టీస్ చేస్తారు. He has celebrated his daughter's marriage in a Christian faith. క్రైస్తవ మత ఆచారం ప్రకారం కూతురు పెళ్లి చేసే ఇది చేసినారు. ఆయన చేయటం తప్పని నేను అంటలేదు. You stick on to one religion whenever you. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పద్ధతులు పాటించేవాడైతే వెళ్ళటం తప్పు కాదు, స్వామివారి దగ్గరికి రావటం తప్పు కాదు. ఒక డిక్లరేషన్, ఈరోజు నేను స్వామివారి పట్ల విశ్వాసాన్ని చూపిస్తున్నాను, నన్ను ఎలవ్ చేయండి, సంతకం పెట్టు, రండి. ఎందుకంటే చట్టం ఉన్నదండి. పరమతస్థులు స్వామివారిని దర్శించుకోటప్పుడు స్వామివారి పట్ల విశ్వాసాన్ని వ్యక్తం చేసి సంతకం పెట్టి దేవాలయానికి, ఇది చట్టం. వర్లరామయ్య అంటున్న మాట, నారా చంద్రబాబు నాయుడు గారు అంటున్న మాట కాదు ఇది. It is there in the act. మరి ఐదేళ్ళు ముఖ్యమంత్రి చేసావా, ఇప్పుడు శాసన సభ్యుడిగా ఉన్న చట్టాన్ని గౌరవించడం తెలీదా మీకు? Why don't you execute a certificate of faith towards Lord Sri Venkateswara? ఎందుకు చెయ్యరు మీరు అంటున్నాను. ఎందుకు స్వామివారి ఆలయంలో ఉన్న ఆచారాల్ని ధిక్కరిస్తున్నారు? ఏమిటా యాటిట్యూడ్, ఏమిటంత పొగరు అంటున్నాను నేను. లేకపోతే ఎందుకు హైందవ మతాచారాల్ని మీరు ఏమైనా కించపరచాలని ఉద్దేశం ఉందా? Are you planning to do it? తప్పు అని చెప్పి తెలియజేస్తున్నాను. మీరు రేపు వెళ్తే, వెళ్ళటాన్ని నేను తప్పు పట్టలేదు. మీరు వెళ్తే భక్తుల భావాలు కొంచెం దెబ్బతిన్నాయి కనుక దానికి కారణం మీరే అని భక్తులు భావిస్తున్నారు కనుక మీరు వెళ్తే అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇంకో రోజు వెళ్ళండి, ఈ బ్రహ్మోత్సవాలు అయిన తర్వాత వెళ్ళండి. ఇప్పుడే వెళ్ళదు. ఒకవేళ వెళ్ళిన మొండి పట్టుబట్టి వెళ్ళాలనుకుంటే ఈ ఎగ్జిక్యూటివ్ సర్టిఫికేట్ ఫెయిత్ నాకున్నదని చెప్పి. అరే సోనియా గాంధీ గారండి, సోనియా గాంధీ గారి కంటే గొప్ప మీరు. ఆమె నేను క్రిస్టియానిటీ ప్రాక్టీస్ చేస్తున్నాను, నేను సంతకం పెట్టి నేను ఈరోజు స్వామివారిని దర్శించుకుంటాను. She signed in the certificate. Abdul Kalam గారండి, ఆయన్ని మీరు వెళ్ళొచ్చండి అన్నారు. నేను వెళ్ళను, నేను అన్యమతం నాది. స్వామివారికి సంతకం పెట్టి వారి పట్ల విశ్వాసాన్ని ప్రకటించిన తర్వాత వెళ్తాను నేను. మరి ఇప్పుడు వెళ్తారు, ఎట్లా వెళ్తారు మీరు? వెళ్ళొచ్చా సార్? నేను మిమ్మల్ని అడుగుతున్నాను, వ్యూయర్స్ని అడుగుతున్నాను, టీవీలో చూసేవాళ్ళని. ఎందుకు ఈరోజు వైషమ్యాలు కలిగించాలని, రెండు మతాల మధ్య వైషమ్యం కలిగించాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు? రాష్ట్రంలో శాంతి భద్రతలకు అఘాతం కలిగించాలని మీరెందుకు ప్రయత్నం చేస్తున్నారు? స్వామివారి దేవాలయంలో ఉన్న సిస్టమ్ని భగ్నం చేయడానికి మీరెందుకు ప్రయత్నిస్తున్నారు? ఆచారాల్ని తిరస్కరించడానికి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పాలనే నేను ఇక్కడ ఒంగోలుకి చిన్న పని మీద వచ్చినప్పుడు మీ అందరినీ పిలవటం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు. మీరు వెళ్తారని మొండిగా పట్టుబడితే ఒక సర్టిఫికేట్ స్వామివారి పట్ల విశ్వాసాన్ని ప్రకటిస్తూ సర్టిఫికేట్ ఇవ్వండి, వెళ్ళండి అని చెప్పి నేను కోరుతున్నా. శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ఇప్పుడిప్పుడే కుదుట పడుతుంది స్వామివారి దేవస్థానం. భక్తులు ఇప్పుడిప్పుడే బ్రహ్మాండంగా వస్తూ ఉన్నారు. మళ్ళా వారి మనో మనోభావాల మీద మీరు యాక్ట్ చేసేటట్టుగా, విరుద్ధంగా యాక్ట్ చేసేటట్టుగా దయచేసి చేయొద్దు. ఎందుకంటే మీకు పెద్ద ఆట్టే అవగాహన లేదు, మీరు ఆలోచించలేరు కనుక దయచేసి ఇప్పుడు ఆలోచించండి. ఈ రోజంతా రేపు వెళ్లకుండా మానుకోండి. ఒకవేళ వెళ్తే స్వామివారి పట్ల మీ భక్తి విశ్వాసాల్ని వ్యక్తం చేస్తూ సర్టిఫికెట్ సంతకం చేసి వెళ్ళండి అని కోరుతున్నా. Thank you, thank you everybody.